తరగతి హిందీ ప్రశ్నాపత్రం లీక్ ఘటనపై విచారణలో చోటు చేసుకుంటున్న లోపాలను కోర్టు తీవ్రంగా పరిగణించింది. ఫిర్యాదులో ఉన్న వివరాలు, పోలీసుల రిమాండ్ నివేదికలో ఉన్న సమాచారం పరస్పరం పొంతన లేకపోవడంపై కోర్టు అసంతృప్తి వ్యక్తం చేసింది. బాధ్యతాయుతమైన దర్యాప్తు అవసరం
Thank you Mall of Asia. ఈ ఈవెంట్ని ఆర్గనైజ్ ಮಾಡರು.
అత్యంత జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం ఉందని సూచించింది. నిరాధార ఆరోపణలతో నిర్దోషుల పేర్లు కేసులో చేర్చడం విచారణ వ్యవస్థపై ప్రజల నమ్మకాన్ని దెబ్బతీస్తుందని హెచ్చరించింది. ఈ కేసు తీర్పు వెలువడిన తర్వాత విద్యారంగంలో కొత్త చర్చ ప్రారంభమైంది.